హలో అండి, నమస్తే. Welcome to Dhruti Saree Studio. మా స్టోర్ నాగోల్ బండ్లగూడ రోడ్ నెంబర్ 3లో ఉంటుంది. మీరు దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మన దగ్గర పట్టు, fancy, cotton, dress materials, everything, sarees అన్నీ ఉంటాయండి. sarees అనే కాకుండా డ్రెస్ మెటీరియల్స్, కుర్తీస్ కూడా ఉంటాయి. సో తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఎంతో ఇష్టమైన ఎపిసోడ్తో ఈరోజు నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు బ్లౌజ్ డిజైనింగ్స్ వీడియో అండి. మీరు బ్లౌజ్ డిజైనింగ్స్ కోసం చాలా ఎంక్వైరీస్ చేస్తూ ఉన్నారు. Thank you so much అండి మీ ఫీడ్బ్యాక్కి. మళ్ళీ వీడియోస్ చేయండి, కొత్త డిజైన్స్ బ్లౌజెస్లో ఏమైనా ఉంటే మాకు తప్పకుండా చూపించండి అని అడుగుతున్నారు కదా. అందుకనే ఈరోజు బ్లౌజ్లో మనం కస్టమర్కి డిజైన్ చేసినటువంటి కస్టమైజ్డ్ బ్లౌజెస్ ఉన్నాయి, ఇంకా డెలివర్ చేయాల్సినవి. అవి ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా మీకు రిఫరెన్స్ అండి, బట్ కాస్ట్ మాత్రం మేము మెన్షన్ చేయలేమండి, because అది వర్క్ని డిపెండ్ అయ్యి ఉంటుంది. మీరు ఒక శారీకి మాకు సింపుల్గా కావాలి, ఒక శారీకి చాలా గ్రాండ్గా కావాలి, లైక్ బ్రైడల్ కలెక్షన్ కూడా ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను, బ్రైడల్ బ్లౌజెస్, sarees. సో అవి కూడా మీకు ఏంటంటే వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి, వాళ్ళ టేస్ట్ని బట్టి, వాళ్ళ వర్క్ని బట్టి ఆ బ్లౌజ్కి కాస్ట్ అనేది మేము మెన్షన్ చేయగలుగుతాం. అది వర్క్ అయిపోయిన తర్వాతే మనకి బిల్ ఎంత అవుతుంది అనేది తెలుస్తుంది. సో కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకొని మీరు క్వైరీస్ అడిగేటప్పుడు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారని నేను మెన్షన్ చేస్తూ ఉన్నాను. ఆలస్యం చేయకుండా ఇవాళ ఒక బ్రైడ్ శారీ అండ్ బ్లౌజెస్ మన దగ్గర ఉన్నాయండి. వాళ్ళకి ఇంకా డెలివర్ చేయాల్సినవి ఉన్నాయి. సో అవి నేను మీకు చూపిస్తాను. సో ఇవన్నీ కూడా ఇప్పుడు కమింగ్ ఎవరైనా బ్రైడ్స్ చేయించుకోవాలి అనుకున్నా, లేదు ఇంట్లో ఇంకా ఏమైనా పెళ్ళిళ్ళు, పూజలు, వ్రతాలు, పట్టు శారీస్కి స్పెషల్గా మీరు చేయించుకోవాలి అనుకుంటున్నా కూడా డిజైనింగ్ మన దగ్గర MAGGAM WORK అవైలబుల్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఫస్ట్ నేను ఒక శారీ చూపిస్తున్నాను. దానికి ఏంటంటే ఇప్పుడు ట్రెండ్లో ఉన్నటువంటి మగ్గం బార్డర్స్, పట్టు శారీకి మగ్గం బార్డర్స్ చేసుకుంటున్నారు కదా, సో ఆ శారీ నేను మీకు చూపిస్తున్నాను. ఇది మన దగ్గర కస్టమర్ పెళ్లి కూతురు శారీ అండి. శారీ వాళ్ళే తెచ్చుకున్నారు. దానికి మనకి ఇలా MAGGAM WORK border చేయమని చెప్పారు శారీ అంతా కూడా. సో అదే నేను మీకు చూపిస్తున్నానండి. మీకు డీటెయిల్గా తెలియడం కోసం నేను పళ్ళు వైపు ఫస్ట్ చూపిస్తున్నాను. దానికి రా సిల్క్ క్లాత్ తీసుకున్నామండి. దాని మీద శారీలో ఏవైతే కలర్స్ ఉన్నాయో గోల్డ్ అండ్ సిల్వర్ కలర్స్తో ఇలా టర్న్ బోర్డర్తో హెవీగా MAGGAM WORK ఇచ్చాము. ఇది ఒక 3 ఇంచెస్ MAGGAM WORK అండి, జర్దోసి వర్క్, బీడ్స్, చిన్న చిన్న బీడ్స్. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ఈ బీడ్స్ అన్నీ కలర్ కాంబినేషన్స్ అన్నీ సెలెక్ట్ చేయడం జరిగింది. సో శారీకి ఇట్లా ఉందండి మొత్తం బార్డర్. ఇది పళ్ళు చూసాం కదా, ఆల్ ఓవర్లో చూపిస్తాను. ఆల్రెడీ చాలా గ్రాండ్గా ఉన్న శారీ అండి ఇది. ఆల్రెడీ చాలా గ్రాండ్గా ఉన్న శారీకి ఇంకా గ్రాండ్నెస్ని యాడ్ చేయడానికి వీళ్ళు ఇలా MAGGAM WORK బార్డర్ని యాడ్ చేయమని చెప్పారు. చాలా హెవీ వర్క్ శారీ అండి, బిగ్ బార్డర్ శారీ. పెళ్లి కూతురు తలంబ్రాల చీర అండి ఇది. ఆవిడ ఇలా అడిగారు డిజైన్, దాన్ని డిజైన్ చేశాము. సో ఇది శారీ ఇలా ఉంది కదా, ఈ శారీకి బ్లౌజ్ ఇదండి. కొంతమంది sarees చూసినప్పుడు సేమ్ sarees మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయా అండి అని అడుగుతున్నారు. ఇవి కొన్ని వాళ్ళు తెచ్చుకునే sarees కూడా ఉంటాయండి బ్లౌజ్ డిజైనింగ్స్ కోసము, కొన్ని మేబీ ఉండొచ్చు. ఇది బ్లౌజ్ అండి, ఫుల్ హెవీ బ్రైడల్ బ్లౌజ్. ఆవిడ చాలా సన్నగా ఉంటారు, సో అందుకే బ్లౌజ్ చాలా చిన్నగా వచ్చిందండి. బట్ హెవీ బ్లౌజ్. ఇప్పుడు మనకి ఇలా బార్డర్స్ అనేవి ట్రెండ్లో ఉన్నాయండి. మీరు ఎక్కడ చూసినా కూడా వర్క్ చేయించుకుంటున్నప్పుడు కూడా ఎక్కడ కూడా వర్క్లో మనకి ఆ డీటెయిల్స్లో మేము అస్సలు కాంప్రమైజ్ అవ్వమండి. కస్టమర్ సాటిస్ఫాక్షన్ మాది ఫస్ట్ ప్రియారిటీ. వాళ్ళకి వర్క్ విషయంలో కొంచెం టైం తీసుకున్నా నిదానంగా వాళ్ళకి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ ఇలా చేసి పెడతాము. మన దగ్గర వర్కర్స్ ఉన్నారండి, వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇలా హ్యాండ్స్కి ఇట్లా వచ్చిందండి. శారీలో ఏవైతే ఫ్లవర్స్ ఉన్నాయో ఆ ఫ్లవర్స్ని తీసుకొని zardozi work, beads work and థ్రెడ్స్తో చిన్న ఫ్లవర్ కూడా ఇచ్చారు. అంత బ్యాక్ సైడ్ ఇలాగే ఉంది. సో ఇప్పుడు మనకి టర్జిల్స్ కూడా MAGGAM వర్క్తో ట్రెండ్ కదండి, అవి కూడా ఇలా చేసాం. సేమ్ మనకి ఇది బ్యాక్ పట్టుకున్నాం, ఫ్రంట్ కూడా మామూలుగా ఏంటంటే మనం ఓన్లీ నెక్ వరకే ఫ్రంట్ ప్రియారిటీ ఇస్తాం, బట్ ఫ్రంట్ కూడా హెవీగా ఇలా వర్క్ ఇచ్చేసాము. ఇదండి శారీ అండ్ బ్లౌజ్. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఈ శారీ అండ్ బ్లౌజ్. నెక్స్ట్ ఇంకో శారీ అండి, కస్టమర్కి టిష్యూ పట్టు అండి, టిష్యూ కంచి పట్టు, కంచి పట్టులో టిష్యూ శారీ, మంచి బేబీ పింక్కి పీచ్ కలర్ శారీ, దానికి బ్లౌజ్ ఇలా డిజైన్ చేయించుకున్నారు.
వీళ్ళు ఏం అడిగారంటే మాకు బ్యాక్ ఎక్కువ కావాలండి వర్క్ అని చెప్పారు. సో వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి అండ్ శారీలో ఉన్న డిజైన్ని బట్టి హెవీగా బీడ్స్ అండ్ జర్దోసి వర్క్ ఇచ్చాము. అండ్ బార్డర్ కొంచెం సింపుల్గా కావాలి, రౌండ్ నెక్ అన్నారు. సో వాళ్ళ ప్రియారిటీని బట్టి ఇట్లా వర్క్ ఇచ్చాము. సో శారీలో ఏదైతే కలర్ హైలైటెడ్గా పింక్ ఉందో ఆ పింక్ని హైలైట్ చేసి బీడ్స్ అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో zardozi work. And sari hands సింపుల్గా కావాలని చెప్పేసి ఇట్లా వర్క్ లేకుండా సింపుల్గా పెట్టించుకున్నారు. అండ్ ఇప్పుడు ఇవి ట్రెండ్లో ఉన్నాయి కదండి, హ్యాండ్స్కి MAGGAM వర్క్లో చేస్తున్నారు. సో అవి కొంచెం ఇవ్వడం జరిగింది వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి. ఇది ఫ్రంట్ ఇట్లా వర్క్ వన్ సైడ్ మాత్రమే. కొంచెం ఈ కస్టమర్ ఏంటంటే కాస్త సింపుల్గా ఉండాలని అడిగారు. సో అందుకని హ్యాండ్స్ ఏవైతే శారీలో హ్యాండ్స్ వచ్చాయో అవే హ్యాండ్స్ ఉంచేసి అండ్ ఫ్రంట్ మాత్రం ఇలా ఇచ్చేసి బ్యాక్ మాత్రం కొంచెం హెవీగా ఇట్లా వర్క్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. బట్ ఇవన్నీ కూడా ప్రైజెస్ మనం మెన్షన్ చేయలేమండి, వర్క్ ఫినిష్ అయిన తర్వాతే మనకు తెలుస్తుంది. బిఫోర్గా ఇంత అవుతుంది అని ఎస్టిమేటెడ్గా మాత్రం మనం చెప్పలేం. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అండి. వీళ్ళది ఏంటంటే కంచిపట్టు శారీ అనే యాష్ కలర్కి రెడ్ కలర్ వచ్చింది శారీ. సో దీనికి ఏంటంటే సపరేట్గా శారీలో బ్లౌజ్ సింపుల్గా స్టిచ్ చేయించుకున్నారు. అట్లా కాకుండా హెవీగా డిజైన్ కావాలి అన్నారు. వీళ్ళు ఏంటంటే సమంత బ్రైడల్ బ్లౌజ్ని ఇన్స్పైర్ చేసుకొని ఆ డిజైన్లో కావాలని పంపించారు ఇమేజ్. జస్ట్ వాళ్ళు ఇమేజ్ పంపించారండి, మీరు మాకు ఈ విధంగా చేసి పెట్టండి అని అడిగారు. సో ఆ విధంగా ఇలా వర్క్ చేసాము. పర్ల్స్ అంత శారీ అంతా pearls, zardozi work and silver and gold జరీతో. అంటే శారీలో యాష్ కలర్ ఉంది కదా, ఆ యాష్ కలర్ షేడెడ్ ఒక లైన్, పర్ల్ ఒక లైన్ అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్. శారీలో ఫ్లవర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఆ ఫ్లవర్స్ వచ్చేలాగా ఇలా. ఇది బ్యాక్ వస్తుందండి, హై నెక్ బ్లౌజ్. అండ్ ఈ బీడ్స్ మీకు డల్గా అనిపిస్తున్నాయి ఎందుకు అంటే యాష్ కలర్ కదండి, ఆ కలర్ షేడ్లో తీసుకున్నారు బీడ్స్. ఇదంతా హ్యాండ్, సింపుల్గా ఫ్రంట్ ఇలా ఇచ్చారు. హై నెక్ మనకి జస్ట్ ఒక ఫ్లవర్ డిజైన్, ఒక పర్ల్ లైన్, ఒక యాష్ కలర్ బీడ్ లైన్. ఈ శారీకి ఆప్ట్గా కరెక్ట్గా సూట్ అయ్యే విధంగా ఇలా ఈ బీడ్స్ అవి ఇవ్వడం జరిగింది. ఇది ఒక కస్టమర్దండి, మన దగ్గర డిజైన్ చేయించుకున్న బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా కంచిపట్టు శారీ అండి. మంచి లావెండర్ కలర్కి రాణి పింక్ కలర్ బార్డర్స్తో వచ్చింది ఈ శారీ. ఈ శారీకి బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించుకున్నారో చూపిస్తాను.
ఇది ఒక పాప శారీ ఫంక్షన్ అండి. సో కొంచెం చిన్న ఏజ్ పిల్లలకి బ్లౌజ్ ఎలా అయితే బాగుంటుంది అండ్ శారీకి డిజైన్ అయితే ఎలా బాగుంటుంది అనేది మనల్ని సజెస్ట్ చేయమన్నారు వీళ్ళు. సో శారీలో ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ మేము సజెస్ట్ చేసి ఇలా వర్క్ చేసామండి. బీడ్స్ ఎక్కువగా అంటే సింపుల్గా కనిపించే విధంగా వాళ్ళకి సింపుల్గా కావాలని అడిగారు. బట్ ఫంక్షన్కి కాబట్టి అదేవిధంగా కొంచెం గ్రాండ్గా కూడా ఉండాలి అన్నారు కాబట్టి zardozi work, full of zardozi work తీసుకొని సేమ్ హ్యాండ్స్, శారీలో హ్యాండ్సే మళ్ళీ బార్డర్ని అటాచ్ చేసాం. ఇది వచ్చేసి రా సిల్క్ మీద వర్క్ అండి. దానికి శారీలో హ్యాండ్స్ కట్ చేసి అటాచ్ చేసి ఈ వర్క్ అంతా ఫినిష్ చేయడం జరిగింది. లావెండర్, ఎల్లో అంటే కొంచెం గోల్డ్ ఈ కలర్స్తో బీడ్స్ అన్నీ తీసుకొని full of heavy zardozi work. దీనికి ఫ్రంట్ ఇట్లా సింపుల్గా వచ్చిందండి. ఒకవైపు ఇలా వర్క్ ఇచ్చారు, హ్యాండ్స్ ఇలా కనిపిస్తున్నాయి. సో ఇది ఇంకొక బ్లౌజ్. ఇలాంటి డిజైన్స్ మీకు కావాలి అనుకున్నా, మీకు ఇంకా ఏమైనా ఐడియాస్ ఉన్నా సో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కనుక మీరు మెసేజ్ చేస్తే ఎటువంటి బ్లౌజ్ డిజైనింగ్ కావాలన్నా, మీకు సింపుల్గా లేదు బ్రైడల్ కలెక్షన్ కావాలన్నా కూడా మేము వర్క్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. మీరు మీ దగ్గర డిజైన్స్ ఉంటే సెండ్ చేసి వర్క్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో కస్టమర్ శారీ చూద్దామండి. బనారస్ పట్టు శారీ, మంచి blue colour, dark blue colour sari అండి. దీనికి వాళ్ళు శారీ బ్లౌజే కావాలండి, ఎందుకంటే మాకు ఈ బార్డర్స్ నచ్చాయి, శారీలో బార్డర్స్ నచ్చాయి, శారీ క్లాత్లోనే మాకు వర్క్ చేయండి అన్నారు. ఇది బ్లౌజ్ అండి, శారీ బ్లౌజ్. దీనికి కొంచెం డిఫరెంట్గా ఇట్లా అడిగారు. నెక్ వచ్చేసి కటింగ్ అనేది మనకి ఫ్లవర్ కటింగ్ లాగా కావాలని అడిగారండి. సో అదేవిధంగా కొంచెం సెమీ పాట్ నెక్ లాగా ఇవ్వడం జరిగింది. సో శారీలో ఉన్నటువంటి కలర్స్ ఏవైతే ఉన్నాయో rust colour and gold colour, pearls, zardozi work, beads, thread knots కూడా ఉన్నాయండి. చిన్న ముడికుట్టు అంటాం కదా, అట్లా ముడికుట్టు లాగా చిన్నగా ఇచ్చారు శారీలో ఉన్నటువంటి సిల్వర్ కలర్ థ్రెడ్తో. ఇది బ్యాక్ సైడ్, ఇవి వచ్చేసి హ్యాండ్స్. సేమ్ శారీ క్లాత్ మీదే వర్క్ వేయడం జరిగింది. దానికి ఇట్లా డీటెయిల్గా కనిపించే విధంగా లైన్స్, దానికి అండ్ టూ సైడ్స్ కూడా మనకి బ్యాక్ సైడ్ వచ్చిన డిజైన్ వచ్చే విధంగా పెట్టారు. అండ్ ఫ్రంట్ కూడా సింపుల్గా పెట్టారండి. ఇది ఫ్రంట్ నెక్ అండి. సో చాలా సింపుల్గా కావాలని అడిగారు కాబట్టి ఇలా వర్క్ అయితే చేయడం జరిగిందండి. సో ఇట్లా మన దగ్గర వర్క్స్ ఉన్నాయి. మీరు కూడా ఇట్లాంటి వర్క్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ ఇంకో శారీ అండి, సింపుల్ కంచిపట్టు sari, yellow and green colour కాంబినేషన్లో. దానికి కస్టమర్ మన దగ్గర డిజైన్ చేయించుకున్న బ్లౌజ్ మీకు చూపిస్తున్నాను. Beads, full of beads and yellow and green colour థ్రెడ్తో చిన్న ఫ్లవర్ నాట్స్. వీళ్ళు కూడా సింపుల్గానే అడిగారండి. బట్ సింపుల్గా అడిగారు అని అంటే అలా కాదు, హ్యాండ్స్కి మాకు హెవీగా ఉండాలన్నారు. సో అందుకని ఇలా హ్యాండ్కి హెవీగా ఇలా బీడ్స్ వర్క్ ఇచ్చాము. శారీలో ఉన్న కలర్స్ తీసుకొని వాటిని హైలైట్ చేస్తూ A line hands with beads and zardozi work and thread work. Thread work ఎక్కువ కనిపిస్తుందండి ఈ బ్లౌజ్లో, ఫ్లవర్స్ ఎక్కువ కనిపిస్తాయి. అండ్ ఫ్రంట్ నెక్కి సింపుల్గా ఇట్లా ఆ ఫ్లవర్స్ అండ్ బీడ్స్. సో ఇలాంటి వర్క్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. sarees అనేవి కొన్ని కొన్నిసార్లు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి, కొన్నిసార్లు అవైలబుల్గా ఉండవండి. వాళ్ళు ఒక్కొక్కసారి పంపిస్తారు, లేదు అంటే మనకి కలర్స్ చెప్పి దాన్ని బట్టి డిజైన్ చేయమని కూడా చెప్తారు. సో మీరు ఈరోజు చూసారు కాబట్టి బ్లౌజ్ డిజైన్స్, సో ఇలాంటి బ్లౌజ్ డిజైన్స్ మీకు ఏమైనా కావాలి అని అంటే, లేదు మీ దగ్గర ఆల్రెడీ డిజైన్స్ ఉన్నాయి, మీకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా మాకు జస్ట్ ఒక మెసేజ్ ఆర్ కాల్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి. మన దగ్గర MAGGAM WORK అవైలబుల్గా ఉందండి, స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. సో మీరు ఎనీ టైం మీరు మెసేజ్ చేయొచ్చు. సో మెసేజ్ చేసి మీకు బ్లౌజ్ డిజైనింగ్స్లో ఏమైనా వర్క్స్ కావాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో ఇవాల్టి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాము. మీరు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నమస్తే.